హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 24వ తేదీ ఈ సోమవారం దినములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగవాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం ఈ అనుదిన ఆహారంలో. ఈ అనుదిన ఆహారంలో ఆ దేవదేవుడు మనకు గొప్ప సత్యాలను నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని గ్రంథంలో విషయాలను నేర్చుకోవడం మంచిది, వినడం మంచిది. ఇంకా మంచిది ఏంటంటే అనుసరించడం ఇంకా మంచిది. వినడం మంచిదే, నేర్చుకోవడం మంచిదే, అనేక అంశాలను అధ్యయనం చేయడం మంచిదే, విపులీకరించడం మంచిదే, సమీకరించడం మంచిదే, సమీక్షించడం మంచిదే. నేను కాదన్నాను. అనుసరణీయము ఇంకా మంచిది. అంటే దేవుని వాక్యానుసారంగా జీవించడమే చాలా మంచిది. ఎందుకు? ఎవరికి మంచిది? నీకు మంచిది, నీ ఆరోగ్యానికి మంచిది, నీ జీవితానికి మంచిది, నీ కుటుంబానికి మంచిది, నీ శరీరానికి ఆత్మకు మంచిది. దేవుని వాక్యమును అనుసరించిన ఎడల, దేవుని వాక్యానుసారంగా జీవించిన ఎడల నీవు నీ జీవితము ఆశీర్వాదకరముగా మారుతుంది. కావున ప్రియులరా, ఈ 13వ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము ఇది ఒక ప్రేమ గాథ అని వ్యాఖ్యానకర్తలు చెప్తారు. ప్రేమను గురించి ఒక కథ ఇది. నూతన నిబంధనలో ప్రేమను గురించి ఇంత గొప్పగా చెప్పిన వారు మరెవరూ లేరు, అపోస్తులైన పౌలు గారు మాత్రమే. నూతన నిబంధనలో ఒక ప్రఖ్యాతిగాంచిన అధ్యాయంగా ఇది ఉంది. కాబట్టి నిన్నటి దినం కూడా నేను ఈ ప్రేమ గురించి పునరుద్ధాన దినంలో ప్రసంగ పీఠికగా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం జరిగింది. ప్రియులారా, ఇప్పుడు మనం ప్రేమ వృక్షము అనే ఒక అంశాన్ని వివరణ చేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రేమ వృక్షము ఫలించడి ఫలాలు. ప్రేమ అనేది ఒక వృక్షం, అది ఫలించేది మంచి ఫలములు. మొట్టమొదటిది దీర్ఘకాలము సహించుట, అంటే దీర్ఘశాంతం వహించుట. రెండవదిగా దయ చూపించుట. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమలో ఉండే ఫలం అది. దీర్ఘకాలం అంటే నువ్వు చచ్చినంత కాలం, నువ్వు బ్రతికినంత కాలం, నీ బ్రతుకు కాలమంతా నువ్వు సహించాలా. అంటే దేన్ని సహించాలి? దేన్ని సహించాలి? కష్టమైనా, బాధ అయినా, శత్రువు పెట్టే ఏ శోధనైనా సహించడం అనేది ఏమండి, ఓర్చుకోవడము అంటాం. ఈ సహించడం అనేది అది దేవుడిచ్చిన గిఫ్ట్. అది ప్రేమ ఉంటే మాత్రమే సహించుకుంటారు. ఒక ప్రేమ లేకపోతే సహించుకోరు. చాలామంది లోకంలో మీకు బాగా అవగాహన అయ్యేటట్లుగా మాట్లాడుకుందాం. ఒక భార్య భర్తలు చాలా అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నారు.
నూతనంగా వివాహమైంది. ఆ భార్య ఆ భర్తను ఎక్కువగా ప్రేమించి వివాహం చేసుకుంది. ఆ భర్త అంటే ఆ భార్యకు చచ్చే అంత ప్రేమ అంటారుగా, చచ్చే అంత ప్రేమ, తప్పులేదుగా. ఆ భర్త కూడా ఆ భార్య అంటే మంచి ప్రేమ కలిగిన వాడే. కాలక్రమేణా ఆ భర్త స్నేహితులతో కలిసి వ్యసనపరుడైపోతాడు. ఎప్పుడూ తాగడం, రావడం, ఆ భార్యను వేధించడం, కొట్టడం, ఈ విధంగా జరుగుతోంది. కాపురం చిన్నాభిన్నమైంది, పరిస్థితులు మారిపోయాయి, అశాంతి నెలకొంది గృహంలో. సాతానికి ఆ గృహంలో స్థానం ఏర్పడింది. ఈ భార్య ఆ భర్తను సహిస్తూ ఉంది. ఎందుకు సహిస్తుంది అంటే, ఆ భర్త అంటే ఈ భార్యకు ప్రేమ ఎక్కువ. ఆయన తాగొచ్చినా, ఆయన వ్యసనపరుడైనా, ఆయన ఒకవేళ తనకు ఏదైనా కీడు చేసినా, తిట్టినా, కొట్టినా ఆ భర్తను సహిస్తూనే ఉంటుంది ఆ భార్య. ఆమె స్నేహితులు అంటారు, ఎలా సహిస్తున్నావే, ఎలా సహిస్తున్నావు, వదిలేసి వెళ్ళిపోరాదా, మీ అమ్మ నాన్న బాగున్నారు, వాళ్ళు చూస్తలేదు, నాకు ఆయన అంటే ప్రేమ. కొంతకాలానికి మారుతాడు. సహించింది, దాన్ని సహించడం అంటారు. అంటే ప్రేమ ఉంటే ఎంత కష్టమైనా అది ఇష్టంగా చేస్తారు. కావున ప్రియులారా, మనము ఈ ప్రేమ వృక్షంలో దీర్ఘకాలం సహించాలి. నీలో అగాపే ప్రేమ ఉంటే నువ్వు దేనికి భయపడవు. ఎంత కష్టం వచ్చినా, ఎంత వ్యాధి వచ్చినా, ఎంత బాధ కలిగినా దేనికి భయపడవు నువ్వు. ఏ శోధన వచ్చినా భయపడవు. కారణం ఏంటంటగా నీలో ప్రేమ ఉంది, ఆ ప్రేమ సహిస్తూ ఉంటుంది. అగాపే ప్రేమ, ఒక ఆయన్ని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు, ఒక ప్రేమామయుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన కృపలో అనుదినము నువ్వు బలం పొందుకుంటూ ఉన్నావు.
ఈ సహించడం, ఓర్పు అనేది క్రైస్తవ్యానికి ఒక గిఫ్ట్ అండి. అది ప్రేమలోనే పుడుతుంది ఆ ఓర్పు. ప్రేమగా ఓర్చుకోవడం. హల్లెలూయా. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత వేదన వచ్చినా, శోధన వచ్చినా ప్రేమగా ఓర్చుకోవడం. ఎంతమంది ఆ ప్రేమామయుని కోసరము, ఆ ప్రేమను పొందడం కోసరము ఆగాపే ప్రేమలో తమ్ము తాము బలి చేసుకోలేదండి క్రీస్తు కోసరము. నీరో చక్రవర్తి కాలంలో నిన్నటి దినం కూడా నేను ప్రస్తావించాను. ఎంత ఘోరాతి ఘోరంగా క్రైస్తవులను హింస పెడుతూ ఉంటే ఆ ప్రేమ ఉంది కాబట్టి సహించారు వాళ్ళు, సహించారు. అది అగాపే ప్రేమ. క్రైస్తవులకు దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఓర్చుకోవడం, ఓర్పు, సహించడం. అరే వాళ్ళు ఎంత కష్టమైన అనుభవిస్తున్నారు, ఎంత శోధనైనా అనుభవిస్తున్నారు, ఏంటి ముఖంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది. ఆ యేసైన మాత్రం వదలరు, దేవుని వెంబడిస్తూ ఉంటారు. ఒక్కొక్క దైవజనుడు ఇదేనో ఆయా ప్రాంతాల్లో దేవుని సేవ చేసే వాళ్ళ జీవిత చరిత్ర చదువుతూ ఉంటే, చేసిన వాళ్ళ జీవిత చరిత్ర చదువుతూ ఉంటే ఎవాంజలిస్టులు పిల్లల సమస్తాన్ని వదిలివేసి చాలా సుఖమైన చాలా మంచి జీవితాన్ని వదిలేసి ఎన్నో కష్టాలు పడుతూ అడవుల్లోనూ కొండ జాతుల దగ్గర ఆహారం లేక, ఆదరణ లేక అక్కడికల్లా వెళ్ళి క్రీస్తు వార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అది సహిస్తుంది ప్రేమ దీర్ఘకాలం. అది దేవుని ప్రేమ కలిగి ఉన్నారు కాబట్టి అనేక మందిని రక్షించడానికి ఎంత కష్టమైనా సహిస్తుంది. ప్రియ దైవజనుడా, ఈ దినం దేవుని సేవలో ఎంత కష్టమైనా నువ్వు సహించాల, ఎంత శోధనైనా సహించాల.
ఎంత బాధనైనా సహించాల. ఎప్పుడు నువ్వు సహిస్తావు? ప్రేమ వృక్షము నీలో మొలిచినప్పుడు, అగాపే ప్రేమను నువ్వు కలిగినప్పుడు. అదే దీర్ఘశాంతం, దీర్ఘకాలము సహించును. నువ్వు దీర్ఘశాంతము కలిగి ఉంటే ఆ శాంతము దాన్ని సహిస్తుంది. అసలు క్రైస్తవ్యానికి ఉండవలసిన మొట్టమొదటి గుణమే దీర్ఘకాలము. నువ్వు బ్రతికినంత కాలం సహిస్తూనే ఉండాలి. ఆ గొప్ప గిఫ్ట్ను ఆ ప్రేమ ద్వారా ఆ దేవదేవుడు మనకు దయచేసాడు. ఆ గిఫ్ట్ను పొంది ఆ దైవీకమైన ప్రేమలో నువ్వు ఎదగాలి. శోధన వచ్చినంత మాత్రాన, కష్టం వచ్చినంత మాత్రాన, వ్యాధి వచ్చినంత మాత్రాన విశ్వాసం నుండి విడిపోకూడదు, జారిపోకూడదు, వెనక్కి వెళ్ళిపోకూడదు. ఇంకా గట్టిపడాలి. ఎంత కష్టం వచ్చినా, ఎంత శోధన వచ్చినా, ఎంత వేదన వచ్చినా, ఎంత వ్యాధి వచ్చినా ప్రభు ప్రేమలో ఇంకా బలపడాలి. ఆ బలపడి ఆ విధంగా ముందుకు నువ్వు పోవాలంటే అగాపే ప్రేమని హృదయం నిండా నిండి ఉండాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ప్రేమ దీర్ఘకాలము సహించును. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. మిగతా ఆ విషయాలన్నీ కూడా, అంటే ఆ ప్రేమ వృక్షంలో ఫలించే ఫలాలు ఒక్కొక్కటిగా మనము ధ్యానం చేసుకుంటూ వాటిని అనుసరిద్దాం ప్రియులారా. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపా క్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.